ప్రధానమంత్రి ముద్రా యోజన పదవ వార్షికోత్సవం సందర్భంగా రుణాలు తీసుకున్న మహిళలతో ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీలోని తన నివాసంలో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఓ ఆసక్తికర ఘటన జరిగింది. ఆంధ్రప్రదేశ్ కు చెందిన ఓ మహిళ మోదీతో మాట్లాడుతూ తనకు హిందీ రాదని చెప్పారు. దీంతో పర్వాలేదు, మీరు తెలుగులోనే మాట్లాడండి అంటూ మోదీ ప్రోత్సహించారు. అనంతరం ఆమె తన నేపథ్యాన్ని వివరిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో Canara Bank regional centre for training లో ఇక జనపర నార జూట్ బ్యాగుల తయారీపై పదమూడు రోజుల పాటు శిక్షణ తీసుకున్నాను. ఆ తర్వాత కెనరా బ్యాంక్ వాళ్ళే రెండు లక్షల ముద్రా రుణం ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నవంబర్లో వ్యాపారం మొదలు పెట్టాను. క్రమం తప్పకుండా వాయిదాలు చెల్లించడంతో రెండు వేల ఇరవై రెండులో బ్యాంక్ అధికారులు తొమ్మిది పాయింట్ ఐదు లక్షల రుణం ఇచ్చారు. ప్రస్తుతం నా దగ్గర పదిహేను మంది గృహిణులు పనిచేస్తున్నారు. వారంతా గ్రామీణ స్వయం ఉపాధి కేంద్రంలో శిక్షణ పొందిన వారే. ఒకప్పుడు అక్కడే శిక్షణ పొందిన నేను ఇప్పుడు నాలాంటి మహిళలకు బోధిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఎంతో రుణపడి ఉంటానని ఆ మహిళ పేర్కొన్నారు. ఏపీ మహిళ ఎదుగుదలను ప్రధాని నరేంద్ర మోదీ అభినందించారు.
మీ ఆర్ఏ సార్. నాకు హిందీ రాదు సార్, తెలుగులో చెప్తాను. ఎవరైనా మీకు అవునా సార్?
कोई बात नहीं, आप तेलुगु बोलिए।
సార్ నేను ఆ, నాకు టూ థౌజండ్ నైన్లో మ్యారేజ్ అయింది సార్. హౌస్ వైఫ్గా ఉన్నాను టూ థౌజండ్ నైన్టీన్ వరకు. మన Canara Bank R C T central government training ఇన్స్టిట్యూట్లోనే నేను ట్రైనింగ్ తీసుకున్నాను జూట్ బ్యాగ్స్కి థర్టీన్ డేస్ ప్రోగ్రామ్. బ్యాంక్లో చెప్పి నాకు two lakhs loan, Mudra loan sanction చేయించారు సార్. అప్పుడు నేను టూ థౌజండ్ నైన్టీన్ నవంబర్లో నా బిజినెస్ స్టార్ట్ చేశాను. కెనరా బ్యాంక్ వాళ్ళు నన్ను నమ్మి నాకు లోన్ ఇచ్చారు సార్ టూ ల్యాక్స్. ఏమీ షూరిటీ లేదు, ఎవరు నాకు సపోర్ట్ చేయలేదు. Without surety two lakhs loan sanction అయింది సార్. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో మళ్ళీ కెనరా బ్యాంకు నా రీపేమెంట్ చూసి ten nine point five lakh loan నాకు శాంక్షన్ చేశారు సార్. ఇప్పుడు నా దగ్గర ఫిఫ్టీన్ మెంబర్స్ వర్క్ చేస్తున్నారు.
यानी दो लाख से शुरू किया, साढ़े नौ लाख तक पहुंच गए।
Yes sir,
How many people are working with you?
fifteen members sir.
Fifteen.
All are housewives, all are R C T trainees.
अच्छा,
మన rural rural self employment training institute May training jute. I'm also jute faculty also. నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్. చాలా చాలా thank.
thank you, thank you, धन्यवाद।